ఎక్కడున్నావయ్యా 10 సంవత్సరాలు? ఇప్పుడు ఎలక్షన్స్ రాగానే గుర్తొచ్చామా మేము? కరోనా వచ్చినప్పుడు మాకు సాయం చేసింది నువ్వు కాదు, మా మిథునన్న మాత్రమే. కరోనా సమయంలో తన సొంత డబ్బులు ఎన్నో కోట్లు ఖర్చు చేసి మాకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకున్నారు మా మిథున్ రెడ్డి గారు. అప్పుడెక్కడికి పోయావయ్యా నువ్వు? మా మిథునన్న మాకోసం ఎన్నో రోడ్లు వేయించారు, మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయించారు, ఎన్నో హాస్పిటల్స్ని ఆధునీకరణ చేయించారు, ఎన్నో దేవాలయాల్ని అభివృద్ధి చేయించారు. అప్పుడు మీరంతా ఎక్కడున్నారు సార్? మాకు జాబ్స్ లేవు అని కష్టపడుతూ ఉంటే ఆదుకున్న నాథుడు ఒక్కరూ లేరు. కాని మా మిథున్ రెడ్డి గారు జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఎంతో మంది యువతకు ఉద్యోగాలు కల్పించారు. అప్పుడెక్కడున్నారు సార్ మీరు? నీటి సమస్య తలెత్తింది అనగానే వెంటనే వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు శాంక్షన్ చేయించి మరో 30 ఏళ్ల వరకు త్రాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయించింది మా ఆప్తమిత్రుడు మిథున్ రెడ్డి గారు. సమస్య వచ్చింది అంటే అసలు మీరెక్కడున్నారు సార్? మదనపల్లి తిరుపతి హైవే రోడ్డు నిర్మించి ప్రజల భద్రతకు అండగా నిలిచారు. పిల్లల భవిష్యత్తు మెరుగుపరచడం కోసం గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నాడు నేడు పథకం ద్వారా పాఠశాలలను ఆధునీకరణ చేయించారు మన మిథున్ రెడ్డి గారు. కానీ నువ్వు కనీసం హైదరాబాదు దాటి కూడా రాలేదు. నిన్నెలా నమ్మగలం? ముస్లింలకు రిజర్వేషన్ తీసేస్తామంటున్న మీరెక్కడా? ముస్లింలకు ఇబ్బందనగానే చిటికెలో వాళ్ల కష్టాన్ని తీర్చే మా మిథునన్న ఎక్కడా? ప్రజలారా, ఆలోచించండి. ఎవరు మనకోసం అండగా నిలబడతారో, ఎవరు మనకు అందుబాటులో ఉంటారో వాళ్లకే ఓటు వెయ్యండి. ఎలక్షన్స్ అవగానే హైదరాబాద్కి చెక్కేసేవాళ్లు మనకి వద్దు. అందుకే ఆలోచించి ఓటు వెయ్యండి, వైఎస్ఆర్సీపీని గెలిపించండి.